Hi all of you, welcome back to Manasvi vlogs. నేనైతే ఈరోజు మా పాప కోసం అయితే స్పెషల్గా క్యారెట్తో పొంగడాలు ప్రిపేర్ చేశాను. నేను స్పెషల్గా అయితే పెసర్లు అండ్ మినపప్పుతో అయితే ట్రై చేశాను. కిడ్స్కి మంచి హెల్తీగా ఉంటారు కాబట్టి వాటితో అయితే ట్రై చేశాను. నైట్ పెసర్లు అండ్ మినపప్పు నానబెట్టుకున్నాను. తర్వాత మార్నింగ్ దాన్ని మిక్స్ చేసి అందులో క్యారెట్, జీలకర్ర, సాల్ట్ వేసి మంచిగా కలుపుకోవాలి. మిర్చి కూడా వేసుకోవచ్చు, కానీ కిడ్స్కి తినేటప్పుడు కష్టం అవుతుంది కనుక నేనైతే మిర్చి అయితే వేయలేదు. తర్వాత పొంగడాల బౌల్ తీసుకొని అందులో ఆయిల్ వేసి బౌల్ మొత్తం ఫిలప్ చేసుకోవాలి. తర్వాత పొంగడాలను అందులో వేసి ఒక ఫైవ్ మినిట్స్ వరకు అయితే స్టవ్ పైన పెడితే మంచిగా టేస్ట్ మంచిగా కాలిపోతాయి. టూ సైడ్స్ కాలిందో కూడా చూ చూసుకోవాలి. తర్వాత ఫైవ్ మినిట్స్ తర్వాత తర్వాత పల్లీ చట్నీతో అయితే తింటే టేస్ట్ అయితే అసలు చాలా బాగుంటుంది. టూ సైడ్స్ కాలితేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది కాబట్టి ఖచ్చితంగా టూ సైడ్స్ కాలినాయా లేదా అయితే చూసుకోవాలి. వన్ సైడ్ కాలిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ టైం ఇట్లా తిప్పేసుకోవాలి. టేస్ట్ అయితే అసలు చాలా బాగుంటాయి. మరిన్ని కొత్త వీడియోస్ కోసం అయితే మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Please do subscribe Manasvi vlogs. Thank you.